శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు నః స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళతీర్థకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జయతు జయతు దేవో దేవకీనందనోయం జయతు జయతు కృష్ణో వృష్ణివంశప్రదీపః జయతు జయతు మేఘశ్యామలకోమలాంగో జయతు జయతు పృథ్వీః భారనాశో ముకుందః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. నిన్నటి రోజు ఉపన్యాసం పూర్తి చేసే సమయానికి నేను మీతో మనవి చేస్తున్నాను. భగవంతుని యొక్క సేవకి దూరమైనటువంటి జయ విజయులలో ఒకడైనటువంటి శిశుపాలుడు మళ్ళీ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం చేతని ఆయన యందు లీనమైపోయాడు. అక్కడితో ఆయన పొందినటువంటి శాపం నుంచి ఆయనకి అనుగ్రహం కలిగింది. పరమేశ్వర పథాన్ని మళ్ళీ చేరుకోగలిగాడు. అక్కడతోటి ఆయన పొందినటువంటి శాపాల్లో ఎత్తవలసినటువంటి ఒక రాక్షస జన్మ పూర్తయిపోయింది.
ఆ కృష్ణ భగవానుడు చేసినటువంటి వీరోచితమైనటువంటి కృత్యాన్ని చూసి ఆ సభలో ఉన్నటువంటి రాజన్యులందరూ కూడా చాలా హర్షాన్ని పొందారు. పొంది జయ జయ నినాదమున అవ్యయు అంబుజనాభు భువనవంద్యు ఉపేంద్రం ప్రియమున పొగడెను జనములదగిన మహాధ్వనియు చలగి అతి తుములంబై. ఎక్కడ చూసినా కూడా ఆ రాజన్యులందరూ చేసేటటువంటి జయ జయ నినాదముల వలన, కృష్ణుడి పట్ల వాళ్ళు పలుకుతున్నటువంటి జయవాక్యముల చేత అవ్యయు అంబుజనాభ భువనవంద్య ఉపేంద్ర అని ప్రీతితో పొగడేటటువంటి జనుల యొక్క కోలాహలం, వాళ్ళు చేస్తున్నటువంటి జయ జయధ్వానాలతో ఆ ప్రాంగణమంతా కూడా మిన్నుముట్టిపోయింది. ఆ తరువాత ఆ రాజసూయ మహాయాగం అక్కడితో పూర్తయిపోయింది. అందరూ చాలా సంతోషించారు. ఎక్కడి మహారాజులు అక్కడ సత్కారాన్ని పొంది వెళ్ళిపోయారు. భీష్మాచార్యుల వారు, ద్రోణాచార్యుల వారు, కృపాచార్యుల వారు మొదలైనటువంటి పెద్దలందరినీ కూడా ధర్మరాజు గారు దగ్గరుండి తన తమ్ములైనటువంటి అర్జున, భీమ, నకుల, సహదేవులను తోడిచ్చి పంపించాడు. వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ ప్రదేశానికి వాళ్ళు వెళ్ళిపోయారు. కృష్ణ భగవానుడు బయలుదేరుతున్నాడు ద్వారకా నగరానికి. ధర్మరాజు గారు వెళ్ళి, ఈ కార్యమంతా నీ యొక్క అనుగ్రహం లేకపోతే జరిగి ఉండేది కాదు, ఇంతటి మహాయజ్ఞం చెయ్యగలిగాను అంటే కేవలము నీ యొక్క అనుగ్రహం చేత ఇది పూర్తయిందని కృష్ణ భగవానుడికి నమస్కరిస్తే కృష్ణుడు ఆశీర్వచనం చేస్తున్నాడు. ఒక అద్భుతమైనటువంటి ఆశీర్వచనం. నిజానికి వృద్ధిలోకి వచ్చేటటువంటి పిల్లలను ఉద్దేశించి పెద్దవాళ్ళు చెయ్యవలసినటువంటి ఆశీర్వచనం ఎలా ఉండాలో మనకి సూచన చెయ్యగలిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి పద్యస్వరూపమైన ఆశీర్వచన వాక్కుని నన్నయ్య గారు మనకు అందజేశారు. సకల భూత సంఘంబు పర్జన్యం పక్షి సమితి బహుఫల వృక్షంబు అమరులింద్రు అనిశమును ఉపజీవించునట్లు బంధుజనులు నిన్నుపజీవింపమునము పేర్మి. ఆ కృష్ణ భగవానుడు అన్నాడు, సకల భూత సంఘంబు పర్జన్యు, పర్జన్యుడు అంటే ఇంద్రుడు. సకల భూత సంఘములు కూడా ఇంద్రుణ్ణి ఆశ్రయిస్తాయి. ఎందుకు ఇంద్రుణ్ణి ఆశ్రయిస్తాయి అంటే ఇంద్రుడు వర్షమునకు అధిదేవత. ఆ ఇంద్రుడు అనుగ్రహిస్తే వర్షం పడుతుంది. వర్షమే సమస్తమైనటువంటి ధర్మమునకు ఆధారం. వర్షము బ్రతకడానికి ఆధారం కాదు. కేవలము బ్రతకడానికి ఆధారము అంటే అప్పుడు ఉన్నతి అన్న మాట అర్థం లేకుండా పోతుంది. కేవలం తినడమే ప్రపంచానికి ప్రధానమైనటువంటి లక్ష్యమైతే తినడం దేనికి అంటే ఆయుర్దాయం పూర్తయ్యే వరకు తింటూ ఉండడానికి. ఆయుర్దాయం పూర్తయ్యే వరకు తింటూ ఉండడం వల్ల వచ్చే ప్రత్యేకమైన ప్రయోజనమేమి ఉండదు. తినడం కోసం బ్రతకడం కాదు, బ్రతకడం కోసం తినడం కాదు.
దేని కొరకు అంటే ఆహారము తిని శరీరాన్ని దేని కొరకు నిలబెట్టుకోవాలి అంటే ఈ శరీరాన్ని ఋతుమంతం చేసుకుని సత్యాన్ని తెలుసుకోవడం కోసం ధర్మపథంలో ప్రయాణం చేయడానికి పనిముట్టుగా శరీరాన్ని వాడుకుంటారు. ఇది ఒక లక్ష్యాన్ని చేరడానికి, ఒక గమ్యాన్ని చేరడానికి ఇది ఒక శకటం. అందుకే దీని ప్రయోజనం కొంతవరకు ఉంటుంది, ఆ తర్వాత దీని ప్రయోజనం ఉండదు. నేను మీతో ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, ఒక తెప్ప యొక్క ప్రయోజనం ఎక్కడ అంటే ఒక ఏటిని దాటి వెళ్ళిపోవడానికి. ఒక ఏటిని ఈవలి ఒడ్డు నుంచి ఆవలి ఒడ్డుకి దాటిపోయిన తరువాత ఇక తెప్ప దిగిపోయిన తరువాత తెప్పతో ప్రయోజనం ఉండదు. అలాగే ఈ శరీరము వేదాంత శాస్త్రమునందు ఋతుమంతం. దీని యొక్క ప్రధాన ప్రయోజనమేమి అంటే ఇందులో ఉండి ధర్మాన్ని అనుష్ఠానం చెయ్యాలి. ఇందులో ఉండి ధర్మాన్ని అనుష్ఠానం చెయ్యడానికి ప్రయత్నం చేస్తూ ధర్మానుష్ఠానమునకు కట్టుబడితే ఆ ధర్మబద్ధమైన జీవితము చేత పరమేశ్వరుడు ప్రీతి చెందుతాడు. భక్తి అన్న మాటకి యథార్థమైన అర్థం అంతే. భక్తి అంటే కేవలంగా ఏదో చెయ్యడం కాదు. భక్తి అన్న మాటకు అర్థం ఏమిటంటే భగవంతుడు ఎలా బ్రతకమని చెప్పాడో అలా బ్రతకడమే భక్తి. మీరు తండ్రికి పెద్ద అంచున్న పంచెల చాపు పట్టుకొచ్చి ఇచ్చి, నాన్నగారు మీరు ఇంట్లో ఉండండి అని ఒక గొప్ప ఇల్లు కట్టించి ఇచ్చినా తాను బ్రతకకూడని రీతిలో తాను చాలా అనైతికమైనటువంటి జీవనం చేస్తూ, అటువంటి అనైతికమైనటువంటి జీవనం వల్ల అధర్మ మార్గంలో సంపాదించిన డబ్బుతో తీసుకొచ్చి తండ్రికి కట్టించినటువంటి ఇంటి వలన తండ్రి సంతోషించడు. తండ్రి ఎలా బ్రతకమన్నాడో అలా నీతి నిజాయితీలతో బతుకుతూ మీరు కేవలం బెత్తెడు అంచున్న పంచెల చాపు పట్టుకొచ్చి తండ్రికి ఇచ్చినా తండ్రి మురిసిపోతాడు. అలాగే పరమేశ్వరుడు మనుష్య జాతి ఎలా బ్రతకాలి అన్నదానికి ధర్మ నిర్దేశం చేశాడు. ఆ ధర్మాన్ని ఎవరు చెప్పాలి? వేదం ఒక్కటే ధర్మాన్ని చెప్పడానికి అధికారి. ధర్మం చెప్పడానికి ఇంకెవరికి అధికారం లేదు. ఆయన ధర్మం చెప్పాడండి అని ఎప్పుడంటారంటే ఆయన వేదాంతర్గతమైన ధర్మాన్ని చెప్తే, అంతేకాని తన నోటికి వచ్చినది చెప్పినది ధర్మం కాదు. వేదంలో చెప్పిన దాన్ని ఎవరు చెప్పారో వాడు ధర్మం చెప్పాడని గుర్తు తప్ప ఈనాటి పరిస్థితులకి ఇది సౌకర్యంగా ఉంటుందండి అందుకని ఇది ధర్మం అండి అంటే కుదరదు. వేదంలో ఏముందో అదే ధర్మం. ఆ ధర్మాన్ని అనుష్ఠించడానికి ఓ ఉపకరణం కావాలి. ఆ ఉపకరణం లేకపోతే అనుష్ఠానం కుదరదు. అలా అనుష్ఠానం చెయ్యడానికి ఇవ్వబడినటువంటి ఉపకరణము శరీరం. నేను మీతో ఇంకా బాగా చెప్పాలి అంటే, ఏదో పరోపకారం చెయ్యాలి. పరోపకారం ఎలా చేస్తారు? మానసికంగా నేను చేసి పెట్టానండి ఆయనకంటే కుదరదు. ఆయన ఆకలేస్తోందండి ఆయనకి, నేను పట్టెడు అన్నం నా చేత్తో పెట్టలేదు కానీ నా మనసుతో ఆయనకి నేను పంచభక్ష పరమాన్నాలు పెట్టానండి అంటే కుదరదు. అది ధర్మానుష్ఠానమునకు శరీరం ఉండాలి. ఈ శరీరంతో నేను ఒక్క కాయో పండో పట్టెడు అన్నమో కాసిని మంచినీళ్ళో ఇచ్చాననుకోండి, నేను ధార్మికంగా బ్రతికాను అని గుర్తు. ఆ ధార్మిక జీవనమునకు శరీరం ఉండాలి. ఈ ధార్మిక జీవనమునకు ఉన్నటువంటి శరీరము ధర్మానుష్ఠానం చెయ్యాలి అంటే నీళ్లు ఉండాలి. అందుకు నీళ్లు ఎందుకు అవసరం అవుతాయి అంటే నీళ్లు లేకపోతే ధర్మం నిలబడదు. ఎందుకు నిలబడదు? ఓ పూజ చెయ్యాలి, ఓ యజ్ఞం చెయ్యాలి, ఓ దేవాలయ ప్రవేశం చెయ్యాలి, ఓ పెద్దల దగ్గరికి వెళ్ళి వారికి నమస్కరించాలి, స్నానం చెయ్యాలి. స్నానానికి నీళ్లు లేవు, ఎలా? పోని విభూతి చల్లుకుంటానండి, అర్ఘ్యం ఎలా ఇస్తారు? అర్ఘ్యం ఇవ్వడానికి నీళ్లు ఉండాలా వద్దా? ఆచమనం చెయ్యాలంటే నీళ్లు ఉండాలా వద్దా? వీటన్నిటికీ నీళ్లు కావాలి. నీరు లేకపోతే ఏది పోతుంది అంటే ధర్మం పోతుంది వెంటనే. ధర్మము లుప్తమైన నాడు అసలు జీవితం అనేటటువంటి మాటకి అర్థం లేదు. ఇంకా ధర్మమునందే సువ్యవస్థితమై ఉంటుంది ప్రపంచమంతా. ఆ ధర్మం నిలబడాలి అంటే నీళ్లు కావాలి. ఆ నీళ్లు కావాలి అంటే దాన్నిచ్చేటటువంటి వానికి పర్జన్యుడని పేరు. పర్జన్యుడు అంటే మెరుపులతో, ఉరుములతో, పెద్ద గాలితో వర్షాన్ని కురిపిస్తాడు. దానికి అధికారి అయిన వాణ్ణి పర్జన్యుడు అంటారు. దానికి అధికారి దేవేంద్రుడు. ఆ దేవేంద్రుణ్ణి కోరి సేవించి ఆయన చుట్టూ ఉంటాయి భూత సంఘములన్నీ, సమస్త ప్రాణులు నీటి కొరకు అల్లల్లాడతాయి. అందుకే అన్ని భూతములు దేని మీద ఆధారపడతాయంటే నీటి మీద ఆధారపడతాయి. ఆ నీరిచ్చేవాడు ఇంద్రుడు. కాబట్టి సకల భూత సంఘంబులు పర్జన్యు. ఇంద్రుణ్ణి ఎలా ఆశ్రయిస్తాయో అలా. అంటే దాని ఉద్దేశం పైకి బ్రతికించడం కాదు, సార్వభౌముడిగా ధర్మాన్ని బతికించాలి. అలా ధర్మాన్ని బ్రతికించడానికి నోటితో చెప్పడం గొప్ప కాదు, అనుష్ఠించడం గొప్ప. నేను నోటితో ఎన్ని ప్రవచనాలైనా చెయ్యొచ్చు. పరోపదేశ వేళాయాం సర్వే వ్యాసపరాశరాహ. ఇంకొకటికి చెప్పమంటే ప్రతివాడు వ్యాసుడు పరాశరుడే. నేను అనుష్ఠించడం దగ్గరికి వచ్చేటప్పటికి నేను అనుష్ఠించగలిగితేనే దీని మీద కూర్చునే సాహసం చెయ్యాలి. నేను అలా అనుష్ఠించలేననుకుంటే దీంట్లో కూర్చుని ఉపన్యాసం చెప్పడం కన్నా ఇంకా పూనికతో నేను ముందు అనుష్ఠానానికి పదును పెట్టుకోవడం చాలా చాలా మంచిది. నేను ఏమీ పాటించకుండా ఇందులో కూర్చుని ప్రవచనం చేయడం కన్నా కూడా అసహ్యకరమైన విషయం లోకంలో ఇంకొకటి ఉండదు.
కాబట్టి అనుష్ఠించినదేదో అది ధర్మం. ఆ ధర్మం అనుష్ఠింపబడాలంటే ధర్మం చెప్పేవాడు ఉండాలి, ధర్మాన్ని అనుష్ఠించేవాడు ఉండాలి. ధర్మం చెప్పేవాడు ఎంత అవసరమో ఆ చెప్పేవాడు ధర్మాన్ని అనుష్ఠించేవాడై చెప్తున్నాడు అనుకోండి, లోకానికి ఒక మర్యాద ఉంటుంది, ఒక గౌరవం ఉంటుంది. ఆయన చెప్పాడంటే ఆయనకి అధికారం ఉందండి, ఆయనకి ఆ మర్యాద ఉంది, ఆయన చెప్పడానికి అర్హుడు కాబట్టి ఆయన అలా చెప్పచ్చు. ఆయన కఠినంగా చెప్పినా ఆయన దానికి అర్హుడే, ఆయన అలా బ్రతుకుతున్నాడు కనుక అనిపించుకుంటాడు. కాబట్టి సకలభూత సంఘంబులు పర్జన్యునాశ్రయించినట్లు అన్న మాటకు అర్థం కేవలము పోషణార్థము కాదు, ధర్మము నిలబడాలి. ధర్మము నిలబడడానికి నీ దేశంలో ఎవరో ఆదర్శవంతులవడం కాదు, ముందు ప్రభువు ఆదర్శవంతుడవ్వాలి. అలా నువ్వు బ్రతకగలిగిన వాడి వగుదువుగాక. పక్షి సమితి బహుఫల వృక్షంబు, పక్షులు వృక్షాలను ఆశ్రయించి ఉంటాయి. వృక్షాలని ఆశ్రయించడము అనేటటువంటి మాటకు అర్థం రెండు రకాలుగా ఉంటుంది. వెడల్పుగా విశాలంగా కొమ్మలు పెంచుకున్నటువంటి చెట్లు ఉంటాయి, దాని మీద కూడా పక్షులు ఉంటాయి, గూళ్ళు కట్టుకుంటాయి. పరవస్తు చిన్నయసూరి గారు మిత్రలాభం మిత్రభేదంలో చెప్పినట్టుగా ఏదో గోదావరి తీరంబునందు మహావట వృక్షంబు కలదు అని పెద్ద చెట్టు, ఆ చెట్టుకు అనేకమైనటువంటి గూళ్ళు కట్టుకుని పక్షులు రకరకాల ధ్వనులు చేస్తూ ఉంటాయి. కానీ ఆ చెట్టు నివాసానికి యోగ్యం అవుతుందేమో కానీ పెద్ద వర్షం వచ్చిందనుకోండి ఆ పక్షి పస్తుండాలి. ఎందుకంటే విశేషమైన గాలి వేస్తూ వర్షం పడుతున్నప్పుడు పక్షులు ఎగరడం కనపడదు మీకు, ఎగరవు. అవి కూడా బిక్కు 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 బిక్కుమంటూ కూర్చుంటాయి కొమ్మ మీద. అది పళ్ళున్న చెట్టు అనుకోండి, పళ్ళు కాయలు ఉన్న చెట్టు, ఇప్పుడు అక్కడే గూడుంది, వాన పడినా దానికి అన్నము ఉంది, అది ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. అలా నువ్వు ఉండాలి ధర్మరాజా. నిన్ను ఆశ్రయించినప్పుడు ఏవో కొన్ని కోరికలే ప్రభువు తీర్చగలడు అన్నవాడివి కాకూడదు. ప్రభువు అనేటటువంటి వాడు ఎటువంటి వాడై ఉండాలంటే ఆయన తీర్చలేని కోరిక ఉండకూడదు. ఏ కోరికనైనా తీర్చగలిగిన శక్తి దేని వలన వస్తుంది? ధర్మానుష్ఠానము వలన వస్తుంది. అందుకని నీ యందు ధర్మము నిలబడుగాక అంతర్లీనం. కాబట్టి పక్షి సమితి బహుఫల వృక్షంబు అమరులింద్రు, దేవతలందరూ కూడా ఇంద్రుణ్ణి ఎలా ఆశ్రయిస్తారో అలా అక్కడ వర్షాధిదేవతను అనుకోండి, అప్పుడు ఇక్కడ ఇంద్రుణ్ణి ఆశ్రయించినట్లు అనిశమును ఉపజీవించునట్లు బంధుజనులు నిన్ను ఉపజీవింప మనుము పేర్మి. వీళ్ళందరూ వాటిని ఎలా ఆశ్రయిస్తారో అలా బంధుజనులందరూ కూడా నిన్ను ఆశ్రయించి సంతోషంగా జీవనం చేసేటట్టుగా, అంటే 10 మందికి పనికొచ్చేవాడివై, నీకోసం నువ్వు బతికేవాడివి కాకుండా 10 మంది కోసం బ్రతకగలిగినటువంటి వాడివై వర్ధిల్లెదవుగాక అని శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుకు ఆశీర్వచనం చేశాడు. ఇందులో గమ్మత్తు ఏమిటంటే, కృష్ణ భగవానుడు వెళ్ళిపోయాడు ద్వారకా నగరానికి, భీష్మాచార్యుల వారు వెళ్ళిపోయారు, ద్రోణాచార్యుల వారు వెళ్ళిపోయారు, కృపాచార్యుల వారు వెళ్ళిపోయారు, మిగిలిన మహారాజులందరూ వెళ్ళిపోయారు. వెళ్ళని వాళ్ళు ఇద్దరే ఉన్నారు. ఒకడు దుర్యోధనుడు, ఒకడు శకుని, వీళ్ళిద్దరే ఉన్నారు. ఎందుకున్నారు వాళ్ళిద్దరూ అంటే వాళ్ళకొక తీవ్రమైన కోరిక మిగిలిపోయింది. ఆ మయసభ యొక్క సౌందర్యం, మయసభ యొక్క వైభవాన్ని చూశాడు దుర్యోధనుడు, విపరీతంగా ఆకర్షింపబడ్డాడు. ఆ మయసభా ప్రాంగణాన్నంతటినీ కూడా తాను తనివి తీరా చూడాలనుకున్నాడు. అందుకని అందరూ వెళ్ళిపోయినా వాళ్ళిద్దరూ మాత్రం ఉండిపోయారు. వాళ్ళిద్దరే ఉండిపోయారు అన్న మాట వెనక వ్యాసుని యొక్క హృదయం వేరు. మీరు దాన్ని జాగ్రత్తగా పట్టుకోవాలి. జరగబోయేటటువంటి ప్రమాదాన్నంతటినీ కూడా సూచిస్తున్నారు. ఏదైనా ఊరెళ్ళామనుకోండి, ఒక 500 మందిని కలిసి నేను ఒక్కడే ఇంకొక 2 రోజులు ఉండవలసి వచ్చిందనుకోండి, మా 500 మందిలో ఎవరినైనా ఒక్కరిని మీతో ఉంచుకోండి సహాయంగా, ఒక్కరే ఉండడం ఎందుకు, ఒకరు ఉంచుకోండి, ఎవరైనా ఉంటాం 500 మందిలో అన్నారనుకోండి, నేను ఎవరిని ఎంచుకున్నాను అన్న దాన్ని బట్టి నా జీవన విధానం అర్థమవుతుంది. Tell me your friends, I will tell you what you are అని ఇంగ్లీష్లో ఒక ప్రొవెర్బ్. నేను ఎవరిని ఎంచుకుంటాను అన్నదాన్ని బట్టి నా మనసు ఎటువంటిది అన్నది అర్థమైపోతుంది. నేను ఒక ధార్మికుణ్ణి, నా కార్యక్రమాన్ని భంగం చెయ్యని వాణ్ణి, నన్ను అనువర్తించేవాణ్ణి, నా కార్యక్రమం నేను చేసుకునేటటువంటి పనుల మీద భక్తి ప్రపత్తులున్నవాణ్ణి నేను ఎంచుకున్నాను అనుకోండి, ఆయన తన కార్యమునందు నిబద్ధత కలిగిన వాడు. అందుకే తన కార్యమునకు భంగము కాని వాణ్ణి ఎంచుకున్నాడు అని అర్థమవుతుంది. ఉన్న దగ్గర నుంచి నా బుద్ధి పాడు చేసేవాణ్ణి ఎంచుకున్నాను అనుకోండి, అంటే నాకు కూడా ఎక్కడో అతను చెప్పేటటువంటి మాటల పట్ల అంతర్లీనంగా అనురక్తి ఉంది కాబట్టే నేను దగ్గర పెట్టుకున్నాను. పెట్టుకోకపోతే అతను నాకు ఎలా దగ్గరవుతాడు? అవలేడు. చూడండి, కొన్ని కొన్ని పళ్ళు ఉంటాయి, పైకి చాలా బాగుంటాయి, మీరు ఇలా విప్పి చూశారనుకోండి, లోపల ఎర్రగా ఇంతంత పురుగులు పట్టుంటాయి. ఆ పురుగు ఎలా వెళ్ళింది లోపలికి? పండు అవకాశం ఇచ్చింది. పండు అవకాశం ఇవ్వని నాడు పండుకి సూక్ష్మరంధ్రం ముందు ఏర్పడింది ఎక్కడో, ఆ సూక్ష్మరంధ్రంలోంచి పురుగు లోపలికి వెళ్ళింది. లోపలికెళ్ళి ఆ పండులో ఉన్న గుజ్జు తినే అంత పెద్దదైంది ఆ పురుగు.
పైన మళ్ళీ బెజ్జం మూసుకుపోయింది, కానీ లోపలి పురుగు బతకడానికి అవకాశం ఇస్తున్నది మాత్రం పండే. లేనినాడు ఆ పురుగు లోపల ఉండలేదు. మీరు అవకాశం ఇవ్వని నాడు మీ పక్కన దుర్మార్గులు కూర్చోలేరు. ఒకవేళ ఏదో కారణం చేత వాడు వచ్చి పక్కన కూర్చున్నా మీకు సంగం కుదరదు, మీరు వాడిని అంటి ఉండడు. వాడి బుద్ధి తెలియగానే మీరు దూరం అయిపోతారు, విడిచిపెట్టేయాలంతే, దగ్గరికి చేర్చకూడదు, ఇంకా ప్రమాదం. ఎందుకంటే మీ బుద్ధిని మీ ప్రశాంతతని పాడు చేసేస్తారు వాళ్ళు. ఒక్క మాట చాలు పట్టుకోవడానికి. ఒకసారి మీరు పట్టుకున్న తర్వాత ఏ కారణానికి ఇక దగ్గరికి తీయకూడదు, విడిచిపెట్టేసేయడమే. ఎందుకంటే వాళ్ళు అశాంతికారకులు, ప్రమాదకరమైన వ్యక్తులు, కడుపులో ఉండే ఆలోచనలు వేరు. ఎక్కడో ఒక్క మాటలో బయటపడతారు, చాలు, దూరంగా పెట్టడమే, ఇక దగ్గరికి రానివ్వకూడదు. కానీ దగ్గరికి రానిస్తే పండుని తిన్న పురుగుల తినేస్తాడు. నీదే తప్పు, రానిచ్చావు, రానిచ్చావు కాబట్టే తినగలిగాడు, లేకపోతే తినలేడు. అంతమంది వెళ్ళిపోతే దుర్యోధనుడితో ఉండడానికి శకుని ఎందుకున్నాడు? శకుని అన్న మాటకు అర్థం ఏంటంటే పక్షి, పక్షి అని అర్థం. శకుని పక్షి అయితే లోకంలో ఎన్నో పక్షులు ఉన్నాయి, శుభప్రదమైన పక్షులు కూడా ఉన్నాయి. కోయిల ఉంది, కోయిల చక్కటి మధురమైన గీతం పాడుతుంది. పాలపెట్ట ఉంది, శుభప్రదమైనటువంటి దర్శనం కలిగినటువంటి పిట్ట. శకుని పక్షి. శకుని పక్షి అయితే శకుని ఏ పక్షి తెలుసుకోవాలంటే శకుని కొడుకు పేరు తెలుసుకుంటే చాలు. శకుని కొడుకు పేరు ఉలూకుడు, అంటే గుడ్లగూబ. కొడుకు గుడ్లగూబ అయితే తండ్రి ఎవరు? తండ్రి గుడ్లగూబే. గుడ్లగూబలు ఇంట్లో చేరితే ఇల్లు ఏమవుతుంది? సర్వనాశనం అవుతుంది. శకునిని దుర్యోధనుడు దగ్గర పెట్టుకున్నాడు. అంతమంది వెళ్ళిపోయినా తన ఊళ్ళో తానుండగా తనతో పాటు ఉన్నాడు వేరు. అందరూ వెళ్ళిపోయినా తన తమ్ముళ్ళు కూడా వెళ్ళిపోయినా శకుని దగ్గర ఉన్నాడు. ఏ అవసరానికి ఉన్నాడు? అటువంటి దురాలోచన ఉన్న గుడ్లగూబకి ఇంట్లో ఆశ్రయం ఇచ్చాడు కాబట్టి ఆ ఇల్లు సర్వనాశనం అవుతుంది ఈ సూచన. అందరూ వెళ్ళిపోయినా మయసభని చూడ్డానికి శకుని ఎందుకు ఉండాలి పక్కన? అదే కొంప ముంచేసింది భారతానికి. ఆ ఒక్క మాట చాలు భారతాన్ని జాగ్రత్తగా పరిశీలనం చేస్తే ఏ వ్యక్తి ఎవరితో సంగమును పొంది ఉన్నాడు, ఎవరితో కూడి ఉన్నాడు, అదే అవతల వాణ్ణి సర్వనాశనం చేస్తుంది. ఎంత పనికి మాలినటువంటి ఈగైనా మహారాజు గారి కిరీటం మీద వాలి ఉన్నంతసేపు దాన్ని కొట్టగలిగిన వాడు లేడు. ఎందుచేత అంటే సంగము వలన వచ్చిన ప్రయోజనం మహారాజు గారి కిరీటం మీద కూర్చుంది. అదే ఈగ శ్లేష్మ మీద వాలి ఎగిరి వస్తుంటే ఇలా చేత్తో కొట్టేస్తారు, దగ్గరికి రానివ్వరు. దానికి పూజనీయత లేదప్పుడు. ఒక పుష్పహారం పరమేశ్వరుడి మెడలో ఉన్నది తీసి చేతికిస్తే కళ్ళకద్దుకుని తల మీద పెట్టుకుంటారు. ఒక శవానికి వేసిన పుష్పహారం జారి కింద పడితే కాలుతో కూడా తొక్కరదండి. రెండూ పుష్పహారాలే, దేనితో కూడిందా అన్నదాని వల్ల వస్తోంది ప్రయోజనం. ఇనుము తనంత తాను గొప్పది, కఠినమైనది. అగ్నితో కూడితే 10 కాలాలకి పనికొచ్చేటట్టుగా వంగి కిటికీ ఊచవుతుంది. అదే ఇనుము వాన నీటితో కూడితే లేదా నీటితో కూడితే తుప్పట్టి విరిగిపోతుంది. ఇంత ఇనుము కూడా. ఎవరితో కూడావన్న దాన్ని బట్టి అభ్యున్నతి కానీ పతనం కానీ ఆధారపడతాయి. దుర్యోధనుని యొక్క బుద్ధి ఎటువంటిది, ఎవరి మాట వింటాడు, ఎవరిని దగ్గర ఉంచుకోవడాన్ని ఇష్టపడతాడు, ఎవరి యొక్క మాటలకు ప్రేరణ చెందుతూ ఉంటాడు, ఇది శకునిని దగ్గర ఉంచుకోవడం అన్న మాట చేత తెలిసిపోతూ ఉంటుంది. ఒక్కొక్కరికి చూడండి, ఒక్కొక్క మనిషి పక్కన ఉంటే సంతోషంగా ఉంటారు. ఏమంటే ఇవాళ కొంచెం అలా ఉన్నారంటే ఏడి అతను లేడుగా, దాంతో కొంచెం విసుగ్గా ఉంది, ఇవాళ అతను ఉంటే కాలక్షేపంగా ఉండేదంటాడు. అంటే అతను ఉంటే ఇతనికి శాంతి, అతను మంచివాడైతే ప్రమాదం కాదు. వాడు దుర్మార్గుడు అనుకోండి, ఈ సంఘం ప్రమాదాన్ని తీసుకొస్తుంది, పాడు చేసేస్తుంది. పతనమైపోతాడనడానికి ఇంకా ఇంతకన్నా ప్రమాణవాక్కు అక్కర్లేదు. కాబట్టి శకునిని ఉంచుకుని తనతో ఆయన మయసభనంతటినీ కూడా చూడాలి అని కోరుకున్నాడు. మయసభని చూడాలి అని కోరుకున్నాడు అనుకోండి. అంత ఆదరించినటువంటి ధర్మరాజు గారిని నేను ఇవాళ మయసభా ప్రాంగణం అంతా చూడాలనుకుంటున్నాను, ఎక్కడే ఉన్నాయో చూడడానికి నాకు ఒక సహాయకుణ్ణి పంపించు అని అడిగాడు అనుకోండి, పంపడా ధర్మరాజు? పంపుతాడుగా. ధర్మరాజుని ఒక సహాయకుణ్ణి అడిగి ఉండుంటే ఆ సభలో ఎక్కడ ఏముందో తెలుసుకోవడానికి తలకి బొప్పెందుకు కడుతుంది, నీళ్లు లేని చోట నీళ్లున్నాయనుకుని ఎందుకు తడబడతాడు, నీళ్లు ఉన్న చోట లేవనుకుని అందులో ఎందుకు దిగి భ్రంశపడతాడు, ఎందుకు పొరపడతాడు అంటే ఎంతటి అహంకారగ్రస్తుడో మీరు దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఒక సభని చూడ్డానికి నేను అడగడం ఏంటి ధర్మరాజుని, నేను చూడలేనా, నాకు తెలీదా, మాకు తెలియవా, మాకు లేవా ఇలాంటి సభలో? ఆంతరమునందు మనకి లేదిటువంటి సభ, అందుకే ఉన్నాడు. అది చూడాలి. అది చూడాలని ఉన్నవాడు చూడడానికి మనిషినిమ్మని మాత్రం అడగడు. ఎందుకు అడగడంటే ఆభిజాత్యం, అహంకారం. ఇంతటి అహంకారం పక్కన చెడు మాటలు చెప్పగలిగిన వాడితో కలుస్తోంది.
మయసభలో కలిసింది. అంటే ఇలా కలిసిన వాళ్ళిద్దరూ రేపొద్దున్న ఎంత ప్రమాదాన్నైనా తీసుకొస్తారు. వాళ్ళ ప్రమాదం వెనక ఇతరుల యొక్క ప్రమాదం కూడా పొంచి ఉంటుంది. వాడు అస్తవ్యస్తంగా వాహనాన్ని నడుపుతూ వచ్చి గుద్దేశాడు ఎవరినో, అంటే సక్రమంగా వెడుతున్నవాడు కూడా బలైపోయాడని గుర్తు కాదు. వాడు ఏ గోడనో గుద్దేస్తే వేరు, వాడు వచ్చి చాలా జాగ్రత్తగా వెళ్తున్న వాడిని గుద్దేస్తే వాడి ప్రమత్తతకి, వాడి బుద్ధిహీనత వల్ల బుద్ధితో సక్రమంగా ఉన్నవాడు కూడా దెబ్బతిన్నాడా లేదా? ఎవరు ఏ స్థానంలో ఉన్నారన్న దాన్ని బట్టి ప్రమాదం ఉంటుంది. ఒక్క కుటుంబాధిపతి బుద్ధి లేనివాడు అనుకోండి, ఆ కుటుంబం ఒక్కటే బాధపడుతుంది. ఒక గ్రామాధికారి బుద్ధి లేనివాడు అనుకోండి, ఆ గ్రామం ఒకటే బాధపడుతుంది. ఒక మండలాధికారి బుద్ధి లేనివాడు అనుకోండి, ఆ మండలం బాధపడుతుంది. ఒక రాష్ట్రాధికారి బుద్ధి లేనివాడైతే రాష్ట్రం బాధపడుతుంది. ఒక దేశాన్ని పరిపాలించేవాడు బుద్ధిహీనుడైతే దేశం అంతా బాధపడుతుంది. అది ఎంతటి జనక్షయానికైనా దారితీస్తుంది, ఎంత ప్రమాదానికైనా దారితీస్తుంది. కాబట్టి ఇప్పుడు దుర్యోధనుడు ఉన్న స్థానం రీత్యా అది ఎంతటి పెను ప్రమాదానికైనా తీసుకెళ్ళగలదు. మయసభని తనంత తాను చూడాలనుకోవడం, అందరూ వెళ్ళిపోయినా తాను వెళ్ళకపోవడం, ఆ కోరిక కోసమే ఉన్నవాడు ధర్మరాజుకి చెప్పకపోవడం, శకునిని పక్కన ఉంచుకోవడం, శకునితో కలిసి మయసభని చూడడానికి బయలుదేరడం, ఇంతే నన్నయ్య గారు చెప్తారు.